బ్రేకింగ్ న్యూస్. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అఘోరిని అరెస్ట్ చేయాలంటే ఇప్పుడు మొత్తానికి డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ విషయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరకు కూడా తీసుకెళ్లారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా వర్షినికి సంబంధించిన తల్లిదండ్రులు, హిందూ ధర్మానికి సంబంధించిన హైందవులందరూ కూడా ఇప్పుడు అఘోరిని అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేయడంతో ఏకంగా ఇందులో pawan kalyan గారు కూడా చొరవ తీసుకొని వెంటనే అఘోరిని అరెస్ట్ చేయాలంటే ఇప్పుడు ఆదేశాలు కూడా జారీ చేస్తున్నట్టుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. మొత్తానికి గత మొదటి నుంచి కూడా హిందూ ధర్మం, హైందవ ధర్మం నుంచి ఎప్పుడు కూడా పోరాడుతూ ఉన్నటువంటి pawan kalyan గారు, సో ఆయన అంటే హిందూ ధర్మంలో కానీ సనాతన ధర్మంలో కానీ ఎప్పుడైనా ఏవైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా, ఎటువంటి సంఘటనలు జరిగినా కూడా ముందుగా స్పందించేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి అయితే pawan kalyan గారు. సో ప్రస్తుతం ఈ విషయాన్ని ఆయన దాకా తీసుకువెళ్లారు ఇక్కడ హైందవులు, అదేవిధంగా వర్షినికి సంబంధించినటువంటి కొందరు వ్యక్తులు కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. మొత్తానికి అఘోరి చేతిలో ఇప్పుడు వర్షిని ఉంది కాబట్టి తమ పాపని అంటే తల్లిదండ్రులు చాలా వాపోతున్నారు. ఎందుకంటే మా అమ్మాయిని వాడి చేతులారా ఏంటంటే కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయినట్టుగా తీసుకెళ్ళిపోయాడు, మాకు దక్కకుండా అన్నట్టుగా ఇప్పుడు వాళ్ళు కింద మీద పడుతూ నిజంగా చాలా బాధపడుతున్నారు. వాళ్ళ అమ్మగారు కూడా హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళ నాన్నగారి హెల్త్ కూడా బాగాలేదు. మొత్తానికి వాళ్ళ అన్నయ్యలందరూ కలిసి కూడా ఇప్పుడు ఏకంగా pawan kalyan గారిని వేడుకోవడం జరిగింది. మొత్తానికి pawan kalyan గారు ఈ విషయంలో చొరవ తీసుకొని వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పేసి వెంటనే వర్షిని ఎక్కడ ఉన్నా కూడా తీసుకురావాలంటూ ఇప్పుడు ఆయన ఆదేశాలు జారీ చేశారట. మొత్తానికి pawan kalyan ఆర్డర్స్ మరి ఎన్కౌంటరా లేకుంటే జైలా లేకుంటే ఏం చేస్తారు, మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి డెసిషన్ తీసుకోబోతుంది? మొత్తానికి అఘోరి మ్యాటర్ సమాప్తం కాబోతుందా? ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఒక్కసారి ఎంటర్ అవ్వరంటే దానికి పులి స్టాప్ పడాల్సింది. ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి కేసులు కానివ్వండి, ఎటువంటి కేసు అయినా కూడా ఒక్కసారి pawan kalyan గారు డెసిషన్ తీసుకుంటే కనుక దానికి పులి స్టాప్ పడాల్సిందే. అయితే మొత్తానికి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి హిందూ సంఘాలు కానివ్వండి, అదేవిధంగా హైందవులు అందరూ కూడా మొత్తానికి కొంతమంది వర్షిని కుటుంబానికి సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులు కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, వాళ్ళ రిలేటివ్స్ కానివ్వండి, అందరూ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని వాళ్ళు మొత్తానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. వెంటనే మా అమ్మాయి మాకు కావాలి అంటూ ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బ్రదర్స్ కూడా ఇప్పుడు మొత్తానికి pawan kalyan గారి దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. వెంటనే ఈ విషయాన్ని ఆయన చొరవ తీసుకొని ఇక అఘోరి ఎక్కడ ఉన్నా మొత్తానికి మన దేశంలో ఆయన ఎక్కడ ఉన్నా కూడా వెంటనే అరెస్ట్ చేయాలంటూ ఇప్పుడు ఏకంగా pawan kalyan గారు డెసిషన్ తీసుకోబోతున్నారట. ఒక్కసారి కనుక pawan kalyan గారు డెసిషన్ తీసుకున్నారంటే డెఫినెట్గా అఘోరి ఎక్కడున్నా ఎత్తుకొచ్చేస్తారు పోలీస్ వాళ్ళు. నాకు తెలిసి ఇప్పటి వరకు అఘోరి మీద ఇటు రాధిక కానివ్వండి, అఘోరి మీద ఎవరైతే యాంటీగా మాట్లాడుతున్నారో హిందూ ధర్మ సంఘాలు కానివ్వండి, అదేవిధంగా ముఖ్యంగా వర్షిని తల్లిదండ్రులు అండ్ ఇటు ట్రాన్స్ జెండర్స్, ట్రాన్స్ ఉమెన్స్, జోగినీలు వీళ్ళంతా కూడా ఇప్పుడు ఈయన మీద అనేక పోలీస్ స్టేషన్లో సెక్షన్ల మీద సెక్షన్స్ కేసులు నమోదు చేశారు. ఏ క్షణానైనా కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా డెసిషన్ తీసుకుంది. ముఖ్యంగా ఈ విషయం ఏంటంటే వర్షిని మంగళగిరికి చెందినటువంటి అమ్మాయి కాబట్టి ముఖ్యంగా అక్కడ ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి కేసు పెట్టడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు ఆల్రెడీ ఆ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. అదేవిధంగా ఆజాద్ గారు అనే సీనియర్ అడ్వకేట్ గారు కూడా ఈ కేసును డీల్ చేస్తున్నారు. ఆయన కూడా పలు సెక్షన్ల కింద ఈయన మీద కేసులు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి టీజీ ఉమెన్స్ కమిషన్ ఆఫీస్లో కూడా ఈయన మీద ప్రతిదీ ఎవిడెన్స్ అంతా కూడా వారికి అంటే సమర్పించడం జరిగింది. పలు సెక్షన్ల కింద కూడా ఈయనను త్వరలో అరెస్ట్ చేయబోతున్నట్టు వార్తలు కూడా ఇక్కడ కూడా వస్తున్నాయి. మొత్తానికి ఈ విషయంలో అంటే సనాతన ధర్మం గురించి ఎప్పుడు నిత్యం పోరాడుతున్నటువంటి pawan kalyan గారు ఈ విషయంలో నిజంగా చొరవ చేసుకోవడం గ్రేట్ థింగ్. ఎందుకంటే ఆయన ఏ విషయంలో ఇన్వాల్వ్ అయినా కూడా డెఫినెట్గా దానికి రిజల్ట్ ఉంటుంది, వెంటనే దానికి ఫుల్ స్టాప్ పెట్టేస్తారు. సో నాకు తెలిసి అఘోర విషయాన్ని త్వరగా పులి స్టాప్ పెట్టాలంటే ఇటువంటి వ్యక్తులు ఎంటర్ అవ్వాల్సిందే. ఎందుకంటే pawan kalyan గారు ఒక్కసారి డెసిషన్ తీసుకున్నాడంటే వాడు ఎక్కడున్నా ఎంతటి వాడైనా ఎవడైనా కూడా వాడు అరెస్ట్ కావాల్సిందే, వాడిని తీసుకొచ్చి జైలు వేయాల్సిందే. సో మొత్తానికి అఘోరని ఎన్కౌంటర్ ఆదేశాలు జారీ చేస్తారా, లేదంటే కంటిన్యూ అంటే మొత్తానికి పూర్తిగా జీవిత ఖైదీగా మారుస్తారా, అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఒక పెద్ద సస్పెన్స్ అని చెప్పాలి. ఈ విషయం ఇప్పుడు తెలిసిన కాంచి అందరూ కూడా నిజంగా కొంత సంతోషపడుతున్నారు. అండ్ కొంతవరకు వర్షిని ఒక తల్లిదండ్రులు కూడా ఊపిరి పీల్చుకున్నారనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటిదాకా సోషల్ మీడియాలో పొద్దున్న లేస్తే గత 15 రోజులు, అంతకుముందు వారం రోజుల కిందటి నుంచి కూడా ఈ యొక్క న్యూస్ పొద్దుటి నుంచి మనకు ఎప్పుడు కూడా వైరల్ అవుతూనే ఉంది. అఘోరి ఏం చేస్తున్నాడు, అసలు ఎక్కడికి వెళ్ళాడు, ఏం జరగబోతుంది, వర్షిని ఎక్కడ తీసుకెళ్ళాడు, తర్వాత వర్షిని ఇంటికి రావడం, మళ్ళీ వర్షిని వెళ్ళిపోవడం ఢిల్లీ, అది ఒక ప్రముఖ ఛానల్ ఆమెకు ఢిల్లీని హైదరాబాద్ నుంచి ఢిల్లీ మొత్తానికి ఢిల్లీకి పంపించడం, అదేవిధంగా ప్రస్తుతం ఢిల్లీ నుంచి మళ్ళీ వాళ్ళు వేరే చోటుకి వెళ్ళి పెళ్లి చేసుకోవడం, అదేవిధంగా మళ్ళీ లైవ్లోకి వచ్చి మాట్లాడడం, ఇదంతా కూడా మనం రెగ్యులర్గా రోజు ఒక ప్రముఖ ఛానల్స్ నుంచి లైవ్లు చూస్తూనే ఉన్నాం. వాళ్ళు కూడా లైవ్లు పెడుతున్నారు, ఇదంతా కూడా అందరు అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ ఇంత చిలికి చిలికి గాలి మారలా మొత్తానికి తీగలాగితే డొంక కదిలినట్టు ఇప్పుడు వర్షిని గురించి కొన్ని వీడియోలు అన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. ఇతర అఘోరీస్తో కూడా కాంటాక్ట్ ఉన్నట్టు, ఎప్పటి నుంచో సత్సంబంధాలు ఉన్నట్టు, ఆ అఘోరల ద్వారానే ఈ శ్రీనివాస్ పరిచయం అయినట్టు, వీరు ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు, ఆమెకు డబ్బు ఎక్కువ ఆశ ఎక్కువ ఉన్నట్టు, డబ్బు కోసమే ఆమె ఇదంతా చేస్తున్నట్టు కూడా కొన్ని వీడియోస్ వస్తున్నాయి. మొత్తానికి మాత్రం ఈ విషయంలో మన జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు ఇన్వాల్వ్ అవ్వడం మాత్రం నిజంగా ఒక మంచి విషయాన్ని చెప్పాలి. అయితే ఇప్పటిదాకా వర్షిని ఒక కోణంలో చూస్తాం, అరే వర్షిని ఏం చేస్తాడో, ఏమైద్దో, ఎక్కడికి వెళ్ళిపోతుందో, ఈ అఘోరి ఏమైనా చేస్తాడా అనే అనుమానాలు ఒక నిజంగా అందరినీ బాధ పెట్టేలా ఉండే. కానీ ఇప్పుడు వర్షిని గురించి కొన్ని వీడియోస్ బయటకు వస్తుంటాయి. గతంలోనే రాజేష్ అనే అఘోరితోటి మాకు సత్సంబంధాలు ఉన్నట్టు, 3 సంవత్సరాల కిందటే కలిసినట్టు, 3 సంవత్సరాల కింద అఘోరులతోటి మాకు కాంటాక్ట్స్ ఉన్నట్టు, కమ్యూనికేషన్ ఉన్నట్టు, కలవడము, ఆ డబ్బు కోసమే ఆమె ఇదంతా చేసినట్టు, వాళ్ళు కూడా దగ్గర దగ్గర డబ్బులు ఇచ్చారు, బైక్ ఇచ్చారంటుగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అతని ద్వారానే ఈ శ్రీనివాస్ అనే అఘోరి ఎవరైతే చెప్పుకుంటున్నారో, ట్రాన్స్ ఉమెనా, అఘోరి అనాలా, ఇంకేమనాలా, మాడనా తేడా అని అర్థం కావట్లే, ఈ వ్యక్తికి పరిచయం అయినట్లు అక్కడి నుంచి వర్షిని కంప్లీట్గా టర్న్ మొత్తానికి శ్రీనివాస్ తోటి వెళ్ళిపోయి ఇదంతా కూడా నిజంగా ఒక కథ ఉంది. దీనికి ముందు ఇంకా చాలా ఉంది. ఆ వీడియో ఆ విషయాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అసలు ఈ అఘోరి ఎలాగా ఈ యొక్క నార్మల్ వ్యక్తి, ఒక మొగోడు అఘోరిగా ఎట్లా మారాడు, అసలు నిజమైన అఘోరి కాదన్నది కూడా నేను చెప్తాను. బట్ ముందుగా ఏంటంటే ఇప్పుడు ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ తీసుకోవడం, వెంటనే దీని మీద ఆదేశాలు జారీ చేయడం, pawan kalyan గారు ఇన్వాల్వ్ అయినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఏం జరగబోతుంది మాత్రం ఒక సస్పెన్స్ అయితే ఉంది.